హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? భారతదేశంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం షిరిడి. షిరిడిలోని బాబాను దర్శించుకోవడానికి నిత్యం వేల మంది భక్తులు వస్తుంటారు. ఈ వీడియోలో మనం shiridi ki ela vellali, అక్కడ ఎక్కడ బస చేయాలి, అలాగే షిరిడిలో చూడవలసిన ప్రదేశాలు ఏమిటో తెలుసుకుందాం. ముందుగా షిరిడికి ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం. నేనైతే మా ఫ్రెండ్స్తో కలిసి మా స్టేషన్ అయిన బాసర్ నుండి బయలుదేరాను. హైదరాబాద్ నుంచి షిరిడికి వెళ్ళడానికి అనేక ట్రైన్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ట్రైన్స్ యొక్క వివరాలు ఇస్తున్నా, చూసుకోండి. హైదరాబాద్ నుండి వెళ్ళే ప్రతి ట్రైన్ బాసర్ నుండి వెళ్తుంది. ఇంకా ట్రైన్స్ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే IRCTC వెబ్సైట్ని సంప్రదించండి. మేము వెళ్తున్న ట్రైన్ అయితే నగర్సోల్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. మేము టికెట్స్ అయితే ముందే బుక్ చేసుకున్నాం. ఛార్జ్ వచ్చేసి 255 రూపీస్. ఫ్రెండ్స్, మనం దిగవలసిన స్టేషన్ పేరు అయితే నగర్సోల్ రైల్వే స్టేషన్. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. షిరిడి యొక్క రైల్వే స్టేషన్ పేరు సాయినగర్ షిరిడి. కానీ సాయినగర్ షిరిడికి ఎక్కువగా ట్రైన్స్ అయితే అందుబాటులో ఉండవు. మేమైతే మార్నింగ్ 6:30కి నగర్సోల్ రైల్వే స్టేషన్కి చేరుకున్నాం. నగర్సోల్ రైల్వే స్టేషన్ నుంచి అనేక క్యాబ్స్ అలాగే ఆటోస్ కూడా అందుబాటులో ఉంటాయి. ఫ్రెండ్స్, నగర్సోల్ రైల్వే స్టేషన్లో క్యాబ్స్ వాళ్ళతో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ముందు రేట్ ఎక్కువగా చెప్పి తర్వాత తగ్గిస్తారు. మాకు ముందైతే ఈచ్ వన్ 200 చెప్పి కొద్దిగా బేరం చేసేసరికి 100 రూపీస్కి ఒప్పుకున్నారు. మేమైతే క్యాబ్లో షిరిడీకి వెళ్తున్నాం. నగర్సోల్ నుంచి షిరిడీకి డిస్టెన్స్ వచ్చి 42 కిలోమీటర్స్. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు షిరిడీకి చేరుకుంటున్నాం. షిరిడీలో ఎక్కడ బస చేయాలో తెలుసుకుందాం. షిరిడీలో బస చేయడానికి మందిరానికి సంబంధించిన భక్త నివాస్ అలాగే ప్రైవేట్ హోటల్స్ కూడా చాలానే ఉంటాయి. మేమైతే ముందుగా మందిరానికి సంబంధించిన భక్త నివాస్కి వెళ్ళాము. భక్త నివాస్లో రూమ్స్ గురించి ఎంక్వైరీ చేయగా రూమ్స్ అయితే ఖాళీగా లేవని చెప్పారు.
భక్త నివాస్కి సంబంధించిన రూమ్లను Shri Saibaba Sanatan trust official website నుంచి బుక్ చేసుకోవాలి. రూమ్స్ దొరకని వాళ్ళు లాకర్స్ కూడా తీసుకోవచ్చు. భక్త నివాస్ నుంచి మందిరం వచ్చి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. భక్త నివాస్ నుంచి మందిరానికి వెళ్ళడానికి మందిర్ యొక్క బస్సులు కూడా అవైలబుల్లో ఉంటాయి. మాకైతే రూమ్ దొరకకపోయేసరికి ప్రైవేట్ లాడ్జ్ కొరకు బయటకు వెళ్ళాము. మేము ప్రైవేట్ లాడ్జ్లో రూమ్ తీసుకున్నాము. దీని ఛార్జ్ వచ్చేసి 1 డే 500 రూపీస్. మేమైతే ఈ లాడ్జ్లోనే రూమ్ తీసుకున్నాం. ఫ్రెండ్స్, ఇదే మా రూమ్. ఛార్జ్ వచ్చేసి పర్ డే 500. మేమైతే నార్మల్ రూమ్ తీసుకుందాం. ఇంకా మంచి రూమ్స్ కావాలంటే పర్ డే 1000 are 1500 rupees కూడా ఉన్నాయి. మేము రూమ్కి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ 12:30 అయింది. ఒక 1 అవర్ ఫ్రెష్ అప్ అయి రెస్ట్ తీసుకుందాం. మా రూమ్ కూడా భక్త నివాస్కి దగ్గరలోనే ఉంది, అంటే మందిరానికి దగ్గరలోనే ఉంది. 2 వరకు రెస్ట్ తీసుకొని 2 ఓ క్లాక్కి తినడానికి బయటకు వెళ్ళాము. ఫ్రెండ్ ఒకరు చెప్పారు, చిలకలూరి వారి నిత్యాన్నదాన సత్రంలో ఫుడ్ బాగుంటుందంటే అక్కడికే వెళ్ళాము మేము కూడా. చిలకలూరిపేట నిత్యాన్నదాన సత్ర స్థాపకులు నారాయణరావు గారు. ఈ సత్రంలో ప్రతిరోజు 2 టైమ్స్ భోజనం ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసి ఆఫ్టర్నూన్ 2 to 4, నైట్కి 8 to 10 వరకు.
పోయినా గ్లాస్.
ఇక్కడ ఫుడ్ అయితే ఫ్రీగా ఉంటుంది, ఎలాంటి డబ్బులు తీసుకోరు. ఎవరైనా డొనేషన్ చేసేవాళ్ళు చేయొచ్చు. ఇది స్పెషల్గా మన తెలుగు వారి కోసమే ఏర్పాటు చేశారంట. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంది. మాకైతే ఇక్కడ ఫుడ్ నచ్చింది. మీరు కూడా షిరిడీలో ఈ సత్రంలో తిన్నట్లయితే ఫుడ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
16 రూపాయలు కట్టుకుంటే రేపు గురువారము అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్లో పంపిస్తాము.
చిలకలూరిపేట వారి నిత్యాన్నదాన సత్రం భక్త నివాస్కి దగ్గరలోనే ఉంటుంది. మనం మందిరం నుంచి భక్త నివాస్కి వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్కి ఉంటుంది.
హోటల్ సాయి ప్రతీక్ అని కొట్టు మనది. ఫస్ట్ 400 రూపాయలు అదే.
మేమైతే తిన్న తర్వాత బాబా యొక్క దర్శనానికి బయలుదేరాము. ఇక్కడ నుంచి టెంపుల్ డిస్టెన్స్ వచ్చి జస్ట్ 1 కిలోమీటర్. మేమైతే ఆటోలో వెళ్ళాము. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి చేరుకున్నాం. టెంపుల్ దగ్గర మొబైల్స్, చెప్పులు పెట్టుకోవడానికి అనేక లాకర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. స్పెషల్ దర్శనానికి 200 ఛార్జ్ ఉంది. మేమైతే నార్మల్ దర్శనానికే వెళ్ళాము. మాకైతే దర్శనానికి 1.5 అవర్ అలా పట్టింది ఫ్రెండ్స్. మేము బాబా యొక్క దర్శనం చేసుకొని బయటకు వెళ్ళేసరికి 4 o'clock అలా అయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం షిరిడీలో చూడవలసిన ప్రదేశాలలో బాబానైతే చూసేసాం. నెక్స్ట్ చూడవలసిన ప్రదేశాల గురించి తెలుసుకుందాం. షిరిడీలో చూడవలసిన ప్రదేశాల గురించి నెక్స్ట్ చూద్దాం పదండి ఫ్రెండ్స్. చావడి, ఇది మనం బాబా యొక్క ముఖదర్శనం చేసుకునే దగ్గర ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే చావడి. ఇక్కడ బాబా రోజు విడిచి రోజు ఇక్కడ నిద్రించేవారని చెప్తారు. ఇక్కడ ఆయన వాడిన వస్తువులు ఉంటాయి. బాబా ఖాళీ సమయంలో ఇక్కడికి వచ్చి నిద్రించేవారని చెప్తారు ఫ్రెండ్స్. బాబా గారు ఉన్నప్పుడు బాబాను ద్వారకామాయి నుండి చావడి వరకు ఊరేగింపుగా తెచ్చేవారంట ఫ్రెండ్స్. ఆ సంప్రదాయాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు ఫ్రెండ్స్. చావడి పక్కనే చిన్న హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. ఇది కూడా చూడడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ హనుమాన్ టెంపుల్లో శ్రీరామనవమి అలాగే హనుమాన్ జయంతి ఘనంగా జరుపుకుంటారు ఫ్రెండ్స్. చావడి నుండి కొద్దిగా ముందుకు వస్తే ద్వారకామాయి ఉంటుంది ఫ్రెండ్స్. సాయిబాబా తన జీవితంలో గణనీయమైన భాగాన్ని ఇక్కడే గడిపారని చెప్తారు ఫ్రెండ్స్. లో బాబా యొక్క వస్త్రాలు, భిక్షాటన పాత్ర, ఒక కర్ర కనిపిస్తాయి ఫ్రెండ్స్. మొట్టమొదటిసారిగా బాబా సబ్కా మాలిక్ ఏకై అని ఇక్కడే అన్నాడంట ఫ్రెండ్స్. బాబా రోజు ద్వారకామాయిలో దీపాలు వెలిగించేవాడంట ఫ్రెండ్స్. మేమైతే బాబా యొక్క దర్శనం చేసుకొని ఇవన్నీ చూసేసరికి ఈవినింగ్ 5 అలా అయింది. ఇవన్నీ చూసి మేమైతే నేరుగా మందిరానికి సంబంధించిన ప్రసాదాలయానికి వెళ్ళిపోయాము.
మందిరం నుండి ప్రసాదాలయానికి ఫ్రీ బస్సెస్ అవైలబుల్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కనిపిస్తుంది ప్రసాదాలయం యొక్క బయట భాగం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ప్రసాదాలయం లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ప్రసాదాలయం లోపలికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ నిత్యం వేల మంది భక్తులు బాబా యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రీ భోజనమే ఉంటుంది ఫ్రెండ్స్. దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 4 టు నైట్ 11 వరకు ఓపెన్ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఫ్రెండ్స్, ఇంతకుముందు డైరెక్ట్ భోజనాలయానికి వెళ్ళేవారు. ఇప్పుడు మనం దర్శనం చేసిన తర్వాత ఒక టికెట్ ఇస్తారు. ఆ టికెట్ చూపిస్తేనే లోపలికి అలౌ చేస్తున్నారు ఫ్రెండ్స్. దీనిలో ఫుడ్ అయితే మన ఇంటిలో ఫుడ్ లాగా చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్, అండ్ హెల్తీ ఫుడ్ ఉంటుంది. మేము ప్రసాదాలయంలో తినేసి నైట్ 7 o'clockకి రూమ్కి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. రూమ్లో ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకున్నాం. 9 o'clock అలా రెస్ట్ తీసుకొని నైట్ 9 o'clockకి చిలకలూరిపేట వారి అన్నదాన సత్రానికి వెళ్ళిపోయి అక్కడ వడ్డానం చేశాము ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో షిర్డీ నుంచి శని సింగాపూర్ ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్.